నమస్కారం అండి. అంతర్యామిలో ఈరోజు అంశం ఎవరిని అనుసరించాలి? మనకు అందించిన వారు రావులపాటి వెంకటరామారావు గారు. వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. మరొకరిని అనుసరించి జీవితంలో పురోగతి సాధించడం మంచిదే. గురువులు, పెద్దలు, అవతారమూర్తులు తమ సందేశాన్ని అనుసరించమని బోధిస్తారు. పూర్వీకులు వేటిని అనుసరించారో, ఆచరించారో వాటిని కొందరు సంప్రదాయాలుగా భావిస్తారు. కాలక్రమంలో అవే ధర్మాలుగా మారి మానవ గమ్యానికి నిర్దేశిస్తాయి. ఏదైనా సాధించాలంటే కొన్ని సూత్రాలను, కొందరు వ్యక్తులను అనుసరించక తప్పదు. నారాయణుడి అవతారమైన శ్రీరాముడు మంచి మనిషిగా ఎలా ప్రవర్తించాలో ఆచరించి చూపించాడు. సుమంత్రుడు, గుహుడు, శబరి, సుగ్రీవుడు లాంటి వారితో రాముడు లేచి నిల్చుని నమస్కరించి మాట్లాడినట్లు రామాయణం చెప్తుంది. హనుమంతుడు మొదటిసారి కలిసినప్పుడు రామలక్ష్మణులు తామే ముందుగా పరిచయం చేసుకుని పలకరించారు. యుద్ధంలో రావణుడు అలసిపోయినప్పుడు తనే ముందుగా పరామర్శించాడు రాముడు. వెళ్ళి అలసట తీర్చుకుని మరునాడు యుద్ధానికి రమ్మన్నాడు. అహింస, సత్యాన్వేషణలను స్వీయ రాజకీయ సిద్ధాంతాలుగా సిద్ధాంతాలుగా గాంధీజీ ఆచరించారు. వాటిని అనుసరించి ఎంతోమంది భారత స్వాతంత్ర సమరంలో పాల్గొన్నారు. కొందరు వ్యతిరేకించి హింసామార్గం చేపట్టినా అది ఫలించలేదు. అనుకరణ భిన్నంగా ఉంటుంది. తనకన్నా గొప్ప వారిని చూసి అసూయతో భాష, వేషం, శైలి లాంటి వాటిలో వారిని అనుకరిస్తూ పేరు తెచ్చుకోవాలని భావించడం అవివేకం. భాగవతంలోని పౌండ్రక వాసుదేవుడు నెమలిపించం, పిల్లనగ్రోవి ధరించి అచ్చు కృష్ణుడిలా వేషం మార్చాడు. ప్రవర్తనలో అసలు నకిలీ స్వరూపాన్ని ప్రజలు తేలిగ్గా గుర్తించారు. అందుకే చివరికి భంగపాటు తప్పలేదు. మరో మాట లేకుండా గుడ్డిగా దుర్యోధనుడి దురభిమానాన్ని అనుసరించిన కౌరవులకు వినాశనం వాటిల్లింది. ధర్మాన్ని అనుసరించాలి, అధర్మాన్ని ప్రశ్నించాలని పెద్దలు చెప్తారు. మౌర్య సామ్రాజ్య చక్రవర్తి అశోకుడు ఎన్నో యుద్ధాలు చేశాడు. కళింగ యుద్ధ మారణహోమం ఆయనలో మార్పు తెచ్చింది. బౌద్ధ మతాన్ని అనుసరించాడు. అసత్యం నుంచి సత్యానికి, చీకటి నుంచి తొలగించుకుని వెలుగులోకి, మృత్యువు నుంచి అమృతత్వానికి అశోకుడి అనుసరణ ప్రయాణం సాగింది. గురువుల సన్నిధానాలు, ఆలయాలు, పవిత్ర నదీ తీరాలు, ప్రకృతి ఆరామాలు మనసుకు విశ్రాంతినిచ్చి సేద తీరుస్తాయి. ప్రవచనాలు, పారాయణాలు, యజ్ఞయాగాదులు నిత్య సంఘర్షణల నుంచి ఊరట కలిగిస్తాయి. పుణ్యకర్మల్ని అనుసరించి ఆధ్యాత్మిక అమృతవాహిని అందుకోవాలి. ఎటువంటి సొంత ఆలోచన లేకుండా కొందరు గుడ్డిగా తమ నాయకులను అనుసరించడం వల్ల కొన్ని అసాంఘిక కార్యకలాపాలు జరుగుతాయి. ఇది సమాజానికి గణనీయమైన చెడు కలిగిస్తుంది. రావణుడి అకృత్యాలను అనుసరించి కోట్ల మంది రాక్షసులు మరణించారు.
విభీషణుడి మంచిని అనుసరించిన నలుగురు అనుచరులు తదనంతరం మంత్రులుగా జీవించారు. మనిషి బుద్ధిజీవి, విచక్షణ విజ్ఞానంతో ప్రవర్తించే తీరు మంచి స్థాయికి చేరుస్తుంది. మహోన్నత వ్యక్తిత్వంతో సమాజాన్ని పురోగతిలో నడిపించే వారి జీవితాలు ఎప్పటికీ అనుసరణీయ మార్గాలే. ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేర్చేదే మంచిని అనుసరించి సాధించు అనే మూల సూత్రం. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.